Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను చామగడ్డ పులుసు అయితే వండుతున్నాను. చామగడ్డలు అయితే మంచిగా వాష్ చేసి అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇది ఉడికిన తర్వాత అది ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను. చామగడ్డలు అయితే ఇలా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చామగడ్డలు అయితే ఇంకా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. వీటిని అయితే తీసి మనం మంచిగా పొట్టు తీసుకుందాం. ఇంకా మనం చామగడ్డలను అయితే ఉడకబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలానైతే తొక్క అనేది అయితే తీసేసుకోవాలి. మొత్తం ఇలానే తీసేసుకుని అప్పుడైతే మనం వండుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ కంపల్సరీ ఉడకబెట్టి అయితే తీసేసుకోవాలి తొక్క అనేది అయితే. మొత్తం ఇదే ప్రాసెస్లో తీసేసుకోవాలి. ఇలా తీసుకోవాలన్నమాట. మొత్తం ఇలానే తీసేసుకోవాలి. ఉడకబెట్టినాక ఈజీగా వచ్చేస్తుంది ఇది. చామగడ్డ తొక్క అనేది మనం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. సేమ్ ఇలానే మొత్తం ఇలానే తీసి పెట్టుకుందాం. ఇంకా ఫ్రెండ్స్, నేనైతే ఈ చామగడ్డలు అయితే ఇలా మంచిగా తొక్క తీసుకొని అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ చామగడ్డలకు మధ్యలో మధ్యలో కట్ చేసుకోవచ్చు, కానీ నేనైతే అలా కట్ చేసుకోలేదు. పిల్లలకి ఇలా ఉంటేనే ఇష్టం అన్నమాట. ఇందులోకి కావాల్సినవి అంటే పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్స్, కరివేపాకు. ఇంకా నేను ప్రాసెస్లో వండే ప్రాసెస్లో అయితే ఇంకేమేమి ఇంగ్రీడియంట్స్ పడతాయి అనేది అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే మనమైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ఇంకా మనకైతే ఈ చామగడ్డ కూరకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పట్టుద్ది, చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి. ఆయిల్ అనేది అయితే కంప్లీట్గా వేడి కావాలి ఫ్రెండ్స్. వేడైనాకనే పోపు దినుసులు అయితే వేసుకోవాలి. మనకైతే ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది కదా, కొంచెం జీలకర్ర, ఒక 4-5 మెంతి గింజలు అయితే వేసుకున్నాను. కొంచెం ఆవాలు, ఇవి మంచిగా వేపుకోవాలి. పోపు దినుసులు అయితే మంచిగా వేగిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇంకా ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. ఎల్లిపాయలు కూడా మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి.
మనం మూత అయితే తీసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కదా, ఎల్లిపాయలు. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అయితే వేసుకుందాం. వీటిని మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ త్వరగా త్వరగా మగ్గిపోవాలంటే కనుక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే తొందర మగ్గిపోద్ది అన్నమాట, ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ. ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టేసుకుందాం. మూత అయితే తీసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా మగ్గాలి. మనం ఇంతలోపు కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు అయితే వేసుకుందాం. ఇది మా ఇంట్లో ఫ్రెండ్స్ చెట్టు. కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లోనే వేపుకోవాలి. మనం మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ అయితే మూత తీసేసుకుందాం. కంప్లీట్గా మంచిగా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయి చూడండి. ఇలా మగ్గించుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను, కొంచెమే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా వేపుకోవాలి, ఎందుకంటే అల్లం అల్లం స్మెల్ అనేది అయితే వస్తుంది. మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేపుకోవాలి. ఇలా మంచిగా వేపుకోవాలి. ఒక హాఫ్ మినిట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా మంచిగా వేగిపోతాయి.
ఇప్పుడైతే మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం చామగడ్డలు ఉన్నాయి కదా, చామగడ్డలు అయితే వేసేసుకుందాం. చామగడ్డలు మధ్యలో మధ్యలో కట్ చేసుకోవచ్చు. కాకపోతే మా చిన్న పిల్లలకైతే ఇలా చాలా ఇష్టపడతారు. ఇలానే రౌండ్గా అలానే ఉంచు మమ్మీ చామగడ్డలు అని అంటారు. అందుకోసమనే నేనైతే ఇలానే ఉంచుతానన్నమాట. ఇవైతే ఒక 1 మినిట్ వరకు అయితే ఇట్లా ఆయిల్లోనే వేపుకుందాం. ఇంకా మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసేసుకుందాం. ఇలా చామగడ్డలను ఆయిల్లోనే కొంచెం ఎక్కువసేపు వేగించుకోవడానికి అయితే ట్రై చేయాలి. ఇప్పుడైతే మంచిగా వేగిపోయాయి కదా. మనమైతే ఇందులోకి కారం ఉప్పు అయితే వేసుకుందాం. ఇంకా నేనైతే కారము బాగా తీయగా ఉంటుంది, 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. మనము ఆనియన్స్ వేగించుకునేటప్పుడు వేసుకున్నాం కదా సాల్ట్, అందుకే నేను సరిపడంతనైతే ఆయిల్ కారం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో ఒక్కసారి ఇలానే మగ్గించుకోవాలి ఉప్పు కారాన్ని అనేది. ఇది ఒక 1 మినిట్ మగ్గనిద్దాం ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఇంతలోపు అయితే మనం చింతపండు రసం అనేది అయితే తీసుకుందాం. మంచిగా వేగిపోయినాయి కదా, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకున్నాము ఇంతసేపు. ఇప్పుడైతే ఇందులోకి మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, చింతపండు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు టమాటాలు వేయట్లేదు, ఓన్లీ చింతపండు రసంతోనే చేస్తున్నాను. చింతపండు రసం అయితే యాడ్ చేశాను. చింతపండు రసం అయితే బాగా పుల్లగా ఉండదు అన్నమాట, మాది తీయగా ఉంటుంది. అందుకోసం అయితే నేను ఏ కర్రీలో అయినా కొంచెం ఎక్కువ అనేది అయితే వేస్తాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం మనం. చామగడ్డ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి ఇలా. ఓకే, ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టేసుకుందాము. ఉడికేటప్పుడు అయితే చూపిస్తాను. మనకైతే ఇలా ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుందాం.
ఇలానే ఒక 5 మినిట్స్ అయితే మరిగించుకోవాలి మంచిగా. మనకైతే చామగడ్డ పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర, ధనియాల పౌడర్ అయితే. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుందాము. కొంచెమే వేసుకోవాలి, ధనియాల పౌడర్ బాగా అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది అంతే. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టి అయితే మరిగించుకుందాం. మనకి చామగడ్డ పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చిక్కగా ఇలా కావాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ చామగడ్డ పులుసు అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు అయితే మటన్ చికెన్ కన్నా ఎక్కువ ఇష్టపడతారు ఈ చామగడ్డ పులుసు. చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది కొంచెం ఇలా చిక్కగా వచ్చేటట్టు చూసుకోవాలి అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవైతే ఇంకా ఎగ్స్ కన్నా అంత ఎక్కువ ఇష్టపడతారు ఈ చామగడ్డలను అయితే. అందుకే ఈ చామగడ్డల్ని ఇలానే రౌండ్గా ఉంచేస్తానన్నమాట నేను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎమ్మి ఎమ్మి చామగడ్డ పులుసు నాకైతే ఇంకా ఆకలేస్తుంది. లంచ్ అయితే చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకా మనమైతే ఇంకా భోజనం చేసేద్దాం ఫ్రెండ్స్. చాలా ఆకలిగానైతే ఉంది. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఇంకా చామగడ్డ పులుసు చాలా ఇష్టం నాకైతే. మా ఇంట్లో పిల్లలకి కూడా చాలా అంటే చాలా ఇష్టం చామగడ్డ పులుసు. చామగడ్డల కోసం అయితే ఇంకా కొట్లాడతారు అనుకో. ఇంకా టేస్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా చామగడ్డల పులుసు చాలా బాగుంటుంది. మీరు ఎలా చేసినా కూడా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది చామగడ్డల పులుసు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి మీరు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్ చామగడ్డల పులుసు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టైల్లోనైతే చేయండి చామగడ్డ పులుసు. అసలు ఇంకా వే వంక అనేది అయితే ఉండదు. అండరాని వాళ్ళు కూడా అండొచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. వీడియో అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, మీకైతే తప్పకుండా అర్థమవుతుంది ఇది ఎంత టేస్ట్ ఉంటుంది అనేది అయితే. చాలామంది చామగడ్డ ఇష్టపడరు. ప్రతి ఒక్క దాంట్లోకి, చపాతీలోకి, రోటీలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది ఈ సూప్ అయితే. మా బాబాయ్ అయితే ఇడ్లీలలోనైతే వదలను కూడా వదలడు తెలుసా ఈ సూపు, చామగడ్డ సూపు అంత ఇష్టంగా తింటారన్నమాట. అందుకోసమనే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.